సప్తమ స్కంధము. ఇప్పుడు జయ విజయుల గురించి చూద్దాం. పరీక్షిత్తు ఇలాగా ప్రశ్నించాడు. మునీంద్ర, శ్రీ మహావిష్ణువు సర్వజీవకోటికి హితుడు, దయాసాగరుడు, సముడు కదా. మరి కేవలం ఇంద్రుణ్ణి కాపాడడానికి రాక్షసులను హతమార్చడం ఎందుకు? అసురుల వలన తనకేమీ చేటు భయం లేవు కదా అని అడుగగా శ్రీశుకుడు ఇలాగ చెప్పాడు. రాజా, చాలా చక్కని ప్రశ్న వేశావు. చాలామందిలో ఈ సందేహం ఉండవచ్చును. సృష్టిలోని జీవరాశులన్నీ పంచభూతములతో కూడియున్న ప్రకృతి నుండి ఉద్భవించినవి. సత్వరజస్తమో గుణాలనబడే త్రిగుణాలు జీవరాశులను కూడా ఆవరించి ఉంటాయి. జీవులలో వ్యక్తమయ్యే రాగద్వేషాలు, కామక్రోధాలు లాంటి ద్వంద్వ భావాలన్నీ ఆయా జీవుల యందు ఉన్నట్టి త్రిగుణాల ప్రభావం వలన కలుగుతూ ఉంటాయి. భగవంతుడు ఈ త్రిగుణాలకు అతీతుడు గనుక ఆయనకు ఎవ్వరి యందు దేనియందు రాగద్వేషాది ద్వంద్వ భావాలు ఉండవు. అందుచేతనే ఆయన సమవర్తనుడు. జీవులకు కలుగుతూ ఉండే కష్టసుఖాలు, చావు పుట్టుకలు లాంటి అనుభవాలు ఆయా జీవులు చేసుకున్న కర్మలను అనుసరించి సంభవిస్తాయి. భగవంతుడు కేవలం సాక్షిభూతునిగాను కర్మఫల ప్రదాతగాను మాత్రమే ఉంటాడు. న్యాయాన్ని అమలుపరిచే విధాత అనవచ్చును. ఈ రహస్యం మానవులకు తెలియదు కనుక భగవంతుడే అన్నీ స్వయంగా చేస్తున్నట్లు భావిస్తారు. శ్రీహరి చరిత్రలు చేష్టలు ఎవ్వరికీ అర్థం కావు. చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాల విత్రంబులు సన్మిత్రంబులు మునిజనవనత్రై చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబుల్. శ్రీ మహావిష్ణువు చరిత్రలు కేవలం చిత్రాలు మాత్రమే కాదు, ముల్లోకాలను మిగుల పవిత్రం చేయునవి కూడా. జీవరాశులకు ఆప్తమిత్రాలు, వనాలకు వసంత ఋతువు వలె మునిజనులకు ఆనందదాయకాలు. సంసార బంధాలను అవలీలగా ఛేదించే లవిత్రాలు. లవిత్రం అంటే కొడవళ్ళు.
భక్తిముక్తి ప్రదాలు. ఆయన తత్వం ఎవ్వరికీ అంతుబట్టదు. సత్వగుణ ప్రధానులకు రజోగుణ తమోగుణ ప్రధానులకు గుణస్వభావ భేదము వలన సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. కాల కర్మానుసారముగా వృద్ధిక్షయాలు పొందుతాయి. సత్వగుణాధిక్యతలో ఉన్నప్పుడు దేవతలు, సాధువులు, సజ్జనులు పైచేయిగా ఉంటారు. రజోగుణ తమోగుణాధిక్యతలో ఉన్నప్పుడు అసుర ప్రవృత్తి గల వ్యక్తులది పైచేయిగా ఉంటుంది. రాజా, నీ సందేహం లాంటిదే పూర్వము రాజసూయయాగం చేస్తున్నప్పుడు యుధిష్ఠిరునికి కూడా వచ్చింది. రాజసూయయాగంలో శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి నానా మాటలాడి దూషించి అవమానించగా శ్రీకృష్ణుడు చక్రాయుధాన్ని ప్రయోగించి వాని శిరస్సును ఛేదించాడు. శిశుపాలుని శరీరం నుండి వాని జీవాత్మ దివ్య తేజస్సుతో బయటకు వచ్చి శ్రీకృష్ణునిలో ప్రవేశించినది. అది చూసి యుధిష్ఠిరుడు అత్యంత ఆశ్చర్యచకితుడై నారద మహర్షిని ఇలాగా అడిగాడు. మునివరేణ్య, మహాతపశ్శాలికి అయిన భగవత్ సాయుధ్యం అది దుర్లభం కదా. మరి నిరంతర కృష్ణద్వేషి అయిన ఈ శిశుపాలునకు ఇంతటి మహద్భాగ్యం ఎలా కలిగింది? పూర్వము వేనుడనే రాజు వాసుదేవ ద్వేషంతో బ్రాహ్మణ సంకల్పంచే నశించిపోలేదా అని అడగగా నారద మహర్షి ఇలా చెప్పాడు. ధర్మనందన, విష్ణుమూర్తికి ఎవ్వరి ఎడల పక్షపాతం ఉండదు. సకల చరాచర సృష్టి పట్ల ఆయన సమవర్తనుడే. జీవులే మాయామోహితులై గుణచోదితులై వాసనా ప్రేరితులై కర్మలను ఆచరిస్తూ కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటారు. ఏమనకుండా ఎడతెగకుండా ఆ శ్రీహరినే స్మరిస్తుంటే ఆయన సన్నిధానం లభిస్తుంది. ఈ స్మరణ కోరికతో గాని, కోపముతో గాని, స్నేహముతో గాని, మోహముతో గాని, ప్రీతితో గాని, భీతితో గాని, శత్రుత్వంతో గాని, వాత్సల్యంతో గాని, మూఢత్వంతో గాని ఏ విధంగానైనా సరే జరగవచ్చు. శ్రీహరిని భక్తితో కంటే విరోధంతోనే త్వరగా చేరవచ్చునేమో అని అనిపిస్తుంది. కామోత్కంఠత గోపికల్ భయమునన్గంసుండు క్రియా సామగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తినేమునిద చక్రింగంటి మెట్లైన ఉద్ధామధ్యానగరిష్ఠుడైన హరిజందన్ వచ్చు ధాత్రీశ్వరా. పాండునందన, కామాతిశయముతో గోపికలు, భయముతో కంసుడు, వైరభావంతో శిశుపాలాది రాజులు, బంధుత్వముచే యాదవులు, ప్రేమచే మీరు, భక్తిచే మేము అంటే మునులు ఇక్కడ చక్రిని చూడగలిగాము. నిరంతర సంస్మరణ ధ్యానాదులచే శ్రీహరిని చేరవచ్చును. శిశుపాలుడు ద్వేషముచేనైనను నిరంతరము కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉండేవాడు. వేనునికి భగవంతుని యందు అలక్ష్యభావము, నాస్తికత్వము తప్ప నిరంతర స్మరణము మననము చేసే తలంపే లేదు నిరసనగానైనా. అందుచేతనే బ్రాహ్మణుల కోపాగ్నికి హతుడైనాడు. రాజా, ఈ శిశుపాలుడు కూడా సామాన్యుడేమీ కాడు. వైకుంఠవాసి, సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంతఃపుర ద్వారపాలకుడు. ఆ ద్వారపాలకుల చరిత్ర చెబుతాను విను అని అన్నాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.